వీటిని కొబ్బరి అప్పచ్చులు అయితే అంటారు. Hello guys, welcome back to our channel. నేను మీ piler abbai ఎంజే. ఈరోజు పొద్దున్నే ఫైవ్ థర్టీకి అంతా వెళ్ళి మార్నింగ్ అయితే వాకింగ్ చేసుకొని అయితే వచ్చాను. కొబ్బరి పచ్చళ్ళు చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు అయితే ఇవే: బియ్యం పిండి, బెల్లం, పచ్చి కొబ్బరి, ఏలకులు, శనగపప్పు, చక్కెర, జీడిపప్పు, ఎండు ద్రాక్ష. ఇంకా తయారీ విధానం చూసేద్దాం, చలో. ఇంటికి వచ్చి లైట్గా ఒకటి వేసాను. కొబ్బరి పచ్చళ్ళు చేసుకుందాం, బియ్యం ఆడించుకోరా అని చెప్పి మా అమ్మ అయితే చెప్పింది. ఈ బియ్యం అయితే నేను నానబెట్టేసింది. బియ్యం ఆడించుకొని వచ్చాను. ఇంక రాళ్ళ లాంటి బెల్లం అయితే నాకు ఇచ్చారు దంచేయమని. సో నేనైతే ఇప్పుడు వీటిని దంచుతున్నాను. ఇందులో మొత్తం తొమ్మిది బెల్లం ఉంటలు అయితే వేసాము. నెక్స్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి. సో అందుకని ఇప్పుడు నేనైతే టెంకాయ అయితే పగలగొడుతున్నాను. నీట్ గా రౌండ్ షేప్ లో అయితే కొబ్బరి అయితే తీసేసాను. ఆ కొబ్బరి తీసుకొచ్చి మనం బాగా తురుముకోవాలన్నమాట. చాపింగ్ చేసుకోవాలి నీట్ గా. అలా తురిమిన కొబ్బరిని కాసేపు సూర్యునికి అయితే అప్పగిచ్చేసాను. అదేనండి ఎండలో పెట్టాలంటున్నా. నిన్న మా డాడీ తీసుకొచ్చిన శనగపప్పు అయితే ఈ రోజు మిక్సీలో పట్టిస్తున్నాం ఈ వంటకం కోసం. ఇందులో టేస్ట్ తెలిసేలా లైట్ గా ఘాటు వచ్చేలా యాలకులు అయితే వేసుకోవాలి. మీకు తగినన్ని అయితే వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్సీ పట్టాక ప్లేట్లో అయితే ఆరబెట్టుకోవాలి. దీంతో మళ్ళీ మనకు పని ఉంటుంది. దీన్ని కొంచెం సేపు హోల్లో పెట్టండి. ఎండలో పెట్టిన కొబ్బరి కూడా తెచ్చుకొని ఈ శనగపప్పు చక్కెరలకి అయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ అయితే పట్టాలి. మొత్తం వేసేయకూడదు, కొంచెం అలానే ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇంకా బెల్లాన్ని అయితే మనం పాకం పట్టాలి. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టవ్ ఆన్ చేసి దాన్ని బెల్లం పాకం అయితే పట్టేద్దాం. చలో. మనం ఇంతకుముందు మిక్సీ పట్టాం కదా, దాంట్లో అయితే కొద్దిగా నెయ్యి వేసి దాన్ని కొంచెం సేపు అలానే వదిలేయాలి. బెల్లం లిక్విడ్ ఫామ్ లోకి వచ్చేంత వరకు దాన్ని అయితే మనం హీట్ చేసుకోవాలి. ఆ బెల్లం వాటర్ ని నీట్ గా ఫిల్టర్ చేసుకోవాలి. దాంట్లో ఏదైనా డస్ట్ గిస్ట్ ఉన్నా నీట్ గా క్లియర్ అయిపోతుంది. బెల్లం లేతపాకు పట్టుకొని మనం ముందుగా మిక్సీకి పట్టించిన పిండి ఏదైతే ఉందో అది ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. మనం ముదురుపాకు పట్టామంటే కనుక అది గట్టిగా అయిపోతుంది, మళ్ళీ ఉంటలు సరిగ్గా రావు. ఒకవేళ బై మిస్ లో మీరు ముదురుపాకు పట్టేసినట్టయితే కనుక గట్టిగా అయిపోతే కనుక దాంట్లో ఉడకబెట్టిన పాలు అయితే వేసుకొని దాన్ని మళ్ళీ మిక్స్ చేసుకొని మళ్ళీ ఉంటలు అయితే పట్టుకోవచ్చు. అది కూడా ఒక ఆప్షన్ అయితే ఉన్నది. పెనంలోకి ఆయిల్ వేసుకొని అది బాగా పొగలు వచ్చి బర్న్ అయ్యేంత వరకు మనం అయితే వెయిట్ చేయాలి. మిక్స్ చేసిన బెల్లం పాకు ఉంది కదా, దాన్ని అయితే ఉంటలు అయితే పట్టుకోవాలి. అలాగే దాన్ని హాట్ బాక్స్ లో అయితే వేసి పెట్టుకోవాలి. గాలి ఆడిందంటే మళ్ళీ గట్టిగా అయితే అయిపోతుంది.
ఆయిల్ వేసి కలుపుకున్న మైదా పిండితో అయితే ఉంటలు చేసుకొని దాన్ని నీట్గా తట్టుకోవాలి.
వీడియోలో కనిపిస్తుంది కదా, అలా అయితే దాన్ని తట్టుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లం వంట ఏదైతే ఉందో అది దీంట్లో మధ్యలో పెట్టి దాన్ని నీట్ గా కవర్ చేసేయాలి. వీడియోలో కనిపిస్తున్న విధానంగా ఎంత నీట్ గా కవర్ చేస్తే అంత బాగుంటుంది వంట. లేకుంటే కానీ అది మళ్ళీ అంతా ఆయిల్ వేసిన తర్వాత లీక్ అవుతుంది. అప్పుడు ఆయిల్ అంతా డస్ట్ డస్ట్ గా అయిపోతుంది. నీట్ ప్యాకింగ్ ముఖ్యం బిగులు. అలా ప్యాక్ చేసిన దాన్ని నీట్గా అప్పచ్చలాగా అయితే తట్టుకోవాలి రౌండ్గా. ఇంకా వెంటనే దాన్ని ఆయిల్లో వేసేయాలి. అంతే, మన రుచి రుచికరమైన వంటకం రెడీ. ఇలాంటి మరిన్ని విలేజ్ కంటెంట్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేను మీ piler abbai ఎంజే.